మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
మాస్ మహారాజా రవితేజ ధమాకా టీజర్ నెట్లో దుమ్ము దులుపుతోంది. మండే రోజు మరో సాంగ్ ని ఫిలిం టీం రివీల్ చేయబోతోంది. ఇక ఈ సండే మేకింగ్ వీడియోతో ప్రమోషన్ లో ఎమోషన్ పెంచబోతోంది సినిమా టీం. విజయ్ దేవరకొండని మోసం చేసిన పూరి అంటూ సోషల్ మీడియాలో ఓ వార్త హల్చల్ చేస్తోంది. తనకి ఇవ్వాల్సిన రెమ్యునరేషన్ ఇవ్వలేదని లైగర్ నష్టాల్లో అసలు బాధితుడు రౌడీ స్టారే అంటున్నారు. ఇలా ప్రచారం జరుగుతోంది. ఈ వారం దీపావళి స్పెషల్ గా వచ్చింది సర్దార్ మూవీ. దీంతో పోటీగా మాస్ మతిపోగొట్టే ప్రయత్నం చేసింది ఓరిదేవుడా సినిమా. ఈ రెండింటికి థియేటర్స్ లో పాజిటివ్ టాకే వస్తోంది. ఇక ఈ వారం కామెడీ జోనర్ లో పోటీ పడ్డాయి ప్రిన్స్, జిన్నా సినిమాలు. ప్రిన్స్ కి జాతిరత్నాలు స్థాయిలో కాకున్నా మంచి టాకే వస్తోంది. జిన్నా సినిమాకు కూడా పాజిటివ్ టాకే పెరిగింది. పూజా హెగ్డే కాలికి గాయం అవ్వటంతో తను పెట్టిన ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అయింది. అయితే రెస్ట్ తీసుకోకుండా ఈ హీరోయిన్ షూటింగ్ కి హాజరైంది. కిసీకా బాయ్ కిసీకా జాన్ షూటింగ్ తో బిజీ అయ్యిందట. పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు షూటింగ్ నవంబర్ లో కూడా మొదలవకపోవచ్చంటున్నారు. పెండింగ్ షూటింగ్ డిసెంబర్ లోగా పూర్తి చేయాలనుకున్నా కానీ కుదరట్లేదట. డిసెంబర్కే కొత్త షెడ్యూల్ ని వాయిదా వేశాడట పవన్.